కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి గారి పర్యవేక్షణలో ఈ యొక్క ఎస్ఆత్మకూర్ మండల ఎంపీడీఓ గారి ఆదేశాల మేరకు మన ఏపూరు గ్రామంలో ఈరోజు తెలంగాణ సాంస్కృతిక సారథి పల్లెల లక్ష్మణ్ కళా బృందం ద్వారా సీజనల్ వ్యాధులపై, అదేవిధంగా ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలపై, అదేవిధంగా డ్రగ్స్ నివారణపై, ఈ సీజనల్ వ్యాధులపై ఈ యొక్క కార్యక్రమం నడుస్తూ ఉంది. అదేవిధంగా మనకు సరిపోను ఆక్సిజన్ కావాలంటే మొక్కలు నాటి చెట్లను పెంచాలనే గొప్ప ఉద్దేశంతో ఇందిరా వన మహోత్సవంపై ఇప్పుడు ఒక పాట. ఆనాటి ఆ చెట్టు నీడేదిరా, నీడనిచ్చే చెట్టు జాడేదిరా. ఆనాటి ఆ చెట్టు నీడేదిరా, నీడనిచ్చే చెట్టు జాడేదిరా. హరితవనం అగమయ్యిందిరా, మనిషి బతుకు రోగమయ్యిందిరా. హరితవనం ఆగమయ్యిందిరా, మనిషి బతుకు రోగమయ్యిందిరా. పచ్చాని చెట్లన్నీ పాడాయరా, పచ్చాని చెట్లన్నీ పాడాయరా, నేడు పల్లె బతుకులన్నీ మోడాయరా. పెద్ద మైసమ్మ గుడి కాడ చిన్న పెద్దలంతా కూడేదిరా. చల్లని ఆప చెట్టు కింద చేరి మంచి చెడులు మాట్లాడేదిరా. యాప చెట్టు నేడు లేదా, యాప చెట్టు నేడు లేదా, మనకు పల్ల పుల్ల కూడా కరువాయరా. ఊరి బయటికెళ్ళి ఏ దిక్కు పోయిన సీత మామిడి తోపులుండేదిరా. ఊరి బయట మర్రి చెట్టుండేరా, సంచారులు ఆడ దిగుతుండేరా. మర్రి చెట్టు నేడు లేదా, మర్రి చెట్టు నేడు లేదా, సంచారులకు నీడ కరువాయరా. మారి సంతన్న కొలివి కాడ సల్లని చింత చెట్టు నీడ, ఆ చిరుకాడ రాయి చెట్టు కింద ఊళ్ళోకి వచ్చేటి సరుకుల మేజాడ.
రావి చెట్టు నేడు లేదాయరా. రావి చెట్టు నేడు లేదాయరా. బతుకు తెరువు కూడా పరువాయరా. ఊరు చుట్టూ ఉన్న తల్లల ఈదుల కళ్ళు కుండలు పొంగి పారేదిరా. ఇంటిలో పెంచిన ఇంటిలో పెంచిన నాటుకోడి గుంపు దావతికి అక్కరొచ్చేదిరా. ఆ తాళ్ళు ఈదులు నేడు లేవాయరా. ఆ తాళ్ళు ఈదులు నేడు లేవాయరా. కమ్మని కళ్ళేమో కరువాయరా.